వార్తలకు పునఃస్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని ఓ పాఠశాలలో వినూత్న ఆలోచన చేశారు. మధ్యాహ్నం ఖాళీగా ఉండే సమయాన్ని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా స్కూల్లో ఎఫ్ఎం రేడియో స్టేషన్ను ఏర్పాటు చేశారు. ఎఫ్ఎం వింటూ ఆహ్లాదాన్ని పొందడమే కాకుండా విద్యా నైపుణ్యాలను నేర్చుకుంటారు. ధర్మారంలోని ఆదర్శ పాఠశాల రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో వినూత్నంగా ఎఫ్ఎం రేడియో నడిపిస్తున్నారు. ఆరు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఉన్న ఈ పాఠశాలలో విద్యార్థులే రేడియో జాకీలుగా వ్యవహరిస్తున్నారు. రేడియో జాకీలుగా విద్యార్థులు వ్యవహరిస్తుంటే వారికి తర్ఫీదు ఇస్తూ ఉపాధ్యాయులు స్టేషన్ను కోఆర్డినేషన్ సమన్వయం చేస్తున్నారు. ప్రతిరోజు మధ్యాహ్నం ఈ రేడియో నలభై ఐదు నిమిషాల పాటు పాఠశాలలో కొనసాగుతుంది. తమ రేడియో స్టేషన్లో వారంలోని పని దినాల్లో ఒక్కో రోజు ఒక్కో సబ్జెక్ట్ పైన కొత్త విషయాలను తెలుసుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమానికి ఒకరోజు ముందు షెడ్యూల్ను ప్రిపేర్ చేసి రేడియోలో వినిపించే పాటలను, ముఖ్యమైన వాయిస్ను తామే ఎడిటింగ్ చేసి అంతా సిద్ధం చేస్తామని ఉపాధ్యాయులు వివరించారు.
బిఫోర్ ఎఫ్ఎం రేడియో పెట్టడానికంటే ముందు ఈ విద్యార్థులు, అంటే ట్రైనింగ్ ఇవ్వడానికంటే ముందు విద్యార్థులను చూసిన దానికి, ఇప్పుడు ట్రైన్ అయ్యి రేడియో జాకీలుగా వీళ్ళు వర్క్ చేసేటువంటి వాళ్ళ కాన్ఫిడెన్స్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరిగాయి. ఇప్పుడు వీళ్ళని చూసి వేరే విద్యార్థులు కూడా మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్, మాకు కూడా కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి అని విద్యార్థులే కాదు, విద్యార్థులకు సంబంధించిన పేరెంట్స్ కూడా వచ్చి కొద్దిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళల్లో ఆ స్టేజ్ ఫియర్ పోతుంది సార్ మా పిల్లల్లో, మా పిల్లలకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
పాఠశాలలో చేసే అల్లరిని చూసి వారిని సరిదిద్దాలనే ఆలోచనతో వినూత్నంగా రేడియో స్టేషన్ ఆలోచన మొదలైందంటున్నారు. ప్రస్తుతం ఈ స్కూల్లో ఆరు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులుండగా ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులున్నారు. వీరి సంఖ్యను కలిపి ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ రెండు ఆరు టీజీఎంఎస్ ధర్మారం గ్రీన్ ఎఫ్ఎంగా ఈ స్టేషన్కి నామకరణం చేశారు. రేడియో జాకీలుగా వ్యవహరించడంతో తమలో స్టేజ్ ఫియర్ పోయిందని విద్యార్థులు చెబుతున్నారు. చదువు అనంతరం ఉపాధి అవకాశాలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
మేము ఎఫ్ఎం రేడియో అనేది welcome jingle తో స్టార్ట్ చేస్తాం. మన స్వరం మన స్టైల్లో, మన మైక్ తో మ్యాజిక్ మన స్కూల్లో. Hi hi joy joy, let's learn, love and stay happy.
ఈ ఎఫ్ఎం జింగిలో మనం six seventy four point two six అనేది వాడతాము. సిక్స్ సెవెంటీ ఫోర్ అంటే మేము ఎఫ్ఎం స్టార్ట్ చేసేటప్పటికి మా స్కూల్లో ఉన్న admissions, total admissions six seventy four. Two six అంటే మా స్కూల్లో teaching and non teaching staffs count. అందుకే మేము six seventy four point two six అని పెట్టడం జరిగింది. వాయిస్ గ్రీన్ అంటే మా మా స్కూల్ చుట్టూ పొలాలు అంత గ్రీనరీతో కవర్ అయి ఉంది. అలాగే మా స్కూల్లో కూడా మేము గ్రీనరీ అనేది మెయింటైన్ చేస్తున్నాము.
పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ ధర్మారం తెలంగాణ మోడల్ స్కూల్లో రేడియో స్టేషన్ ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థుల హాజరు తొంభై శాతానికి పెరగడంతో పాటు క్రమశిక్షణలో ఎంతో మార్పు వచ్చిందని వివరించారు. రేడియో జాకీలా ఎలా మాట్లాడాలి అనే పద్ధతులను ట్రైనింగ్ ఇచ్చామని తెలిపారు.
అంటే రెగ్యులర్గా ఆబ్సెంటిజం ఎక్కువ ఉండడం కావచ్చు, కానీ పిల్లలు అల్లరి ఎక్కువ ఉండడం, కొంచెం డిసిప్లిన్ పరంగా ఇబ్బందిగా బిహేవ్ చేయడము, స్కూల్ ఆర్టికల్స్ను బ్రేక్ చేసి తర్వాత లంచ్ అవర్స్ను వేస్ట్ చేయడము, అన్నెసెసరీ చిట్ చాట్ చేయడము, ఇవన్నీ చూసిన తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఎఫ్ఎం రేడియో స్టేషన్. పిల్లల్లో ఇప్పుడు మార్పు మార్పు వచ్చింది. ఇంతకుముందు sixty to sixty five percent ఉన్న అటెండెన్స్ ఇప్పుడు eighty five to ninety percent పెరిగింది.
మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మరి విద్యార్థుల్లో వారిలో దాగి ఉన్నటువంటి శక్తుల్ని బయటికి తీసి, అంటే వాళ్ళు చాలామంది యాంగ్జైటీగా ఉంటారు, కొంతమంది పేపర్ రీడింగ్ కానీ, కొంతమంది స్పీచెస్లో కానీ వాళ్ళ యొక్క వాళ్ళలో దాగి ఉన్నటువంటి కళలను బయటికి తీసి దాని ద్వారా మరి మంచి నూతన విద్యా విధానంలో మనం టీఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ద్వారా విద్యా బోధన చేయడంలో మరి మన పెద్దపల్లి జిల్లా ముందుంటుందని చెప్పి చెప్పవచ్చు.
ధర్మారంలోని మోడల్ స్కూల్ ఇతర పాఠశాలలకు కూడా ఆదర్శంగా నిలుస్తోంది. పాఠశాలలో ఎఫ్ఎం రేడియో అందరినీ ఆకట్టుకుంటోంది. Bureau report, Doordarshan news.